వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండు ముఖ్యమైన ప్రకటనలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. ఇకపోతే జీతాల పెంపుపై కూడా వార్త రావడం జరిగిందనమాట. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే రాష్ట్ర ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పిందనమాట. ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీము అంటే ఏఏఎస్ ఇంక్రిమెంట్ల అమలుకు నిబంధనలను సడలిస్తూ ఆర్టీసీ ఎండీ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అయితే గతంలో ఉద్యోగులకు విద్యా అర్హతను బట్టి ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ముప్పై ఏళ్లలో పదోన్నతి రాకపోతే కనుక ఏఏఎస్కు అర్హులయ్యేవారు. అయితే దాంతో విద్యా అర్హత లేని వారికి తీవ్ర నష్టమైతే వాటిల్లేది. ఇకపై విద్యా అర్హతతో అంటే ఏదైతే విద్యా అర్హత ఉందో దాంతో సంబంధం లేకుండానే ఏఏఎస్ని అయితే వర్తింపజేస్తారు. మొత్తానికి ఇది ఒక మంచి వార్తనే చెప్పుకోవచ్చు ఆర్టీసీ ఉద్యోగులందరికీ కూడా. ఇక ఇదిలా ఉండగా కార్మికుల జీతాలపై మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, మున్సిపల్ కార్మికుల పదహారు డిమాండ్లలో తొమ్మిది పరిష్కరిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినట్లు మంత్రి ఆదిమూలపు సురేష్ అయితే చెప్పారు. ఇక కేటగిరీలో ఒకటిలో ఎనిమిది వందల తొంభై ఐదు మంది వర్కర్ల జీతాన్ని పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలకైతే పెంచినట్లు తెలిపారు. ఇక కేటగిరీ రెండులో ముప్పై ఒక వేల ఆరు వందల మంది కార్మికులకు ఇరవై ఒక వేల రూపాయలు ఇస్తామన్నారు. ప్రమాదవశాత్తు చనిపోతే గనుక ఇచ్చే పరిహారాన్ని ముప్పై లక్షల రూపాయలు, శాశ్వత అంగవైకల్యానికి ఇరవై లక్షల రూపాయలు, అంగవైకల్యానికి పది లక్షల రూపాయలు ఇవ్వనున్నట్లయితే ఈ యొక్క సందర్భంగా తెలిపారు. చూశారు కదండి, మరి ఈ యొక్క నిర్ణయంతో మున్సిపల్ కార్మికులు అయితే లబ్ధి చేకూరుతుంది. మరి మొత్తానికి ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.